Hi guys, good evening అందరికీ. సో లాస్ట్ వీడియో వచ్చేసి మనము ఫిలిం సిటీ దగ్గర అయితే అన్లోడ్ చేసాం కదా హైదరాబాద్లో. సో అక్కడి నుంచి మనం మళ్ళీ వచ్చేసి మేడ్చల్ దగ్గర మనోరాబాద్ డిమార్ట్కి అయితే లోడింగ్ అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి మనకు తుమ్కూరు తుమ్కూరుకి అయితే లోడ్ అయింది. సో ఫుల్ వర్షం పడుతుంది, బిల్ అయితే వచ్చింది. సో తొందరగా ఇక్కడ నుంచి అయితే బండి గ్లాస్ వేయాలి. ఫస్ట్ గ్లాస్ వేయకుండా అలాగే వచ్చేసిన నేను. సో బిల్లు తీసుకొని బండిలోకి వచ్చే లోపలే తడిసిపోయినా, ఫుల్ సాగు కొడుతుంది వాన, అట్లా పడుతుంది. సో ఇది మనకు కొత్తగా అయిన వేరేస్ అనమాట. ఇది మేడ్చల్ రూట్లో మనోరాబాద్ అని చెప్పేసి వస్తారనమాట. అక్కడైతే మనకి ఇది వేరేస్ అయితే కొత్తగా అయింది. సో ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు తుమ్కూరుకి అయితే లోడ్ అయింది అనమాట, thumkur d martకి. సో మనం రెగ్యులర్ అనమాట, ఇట్లా మనం జడ్చర్ల, కొత్తకోట, కర్నూలు ఇది రెగ్యులర్గా వెళ్తాము. మనకు ఆంధ్రాలో వెళ్ళిన తర్వాత పెనుగొండ వస్తుంది కదా, కియా షోరూమ్ అన్న, అక్కడి నుంచి కొంచెం మనం పెనుగొండ ఊర్లో వెళ్ళి మడకశిర, సో ఇంకా వేరే ఊర్లు అన్నీ వస్తాయి. సో అటు సైడ్ వెళ్తాం అనమాట మనము. బెంగళూరుకి వెళ్ళి వెళ్ళాము తుమ్కూరుకి. సో ముందర వెళ్ళి ఇంకెక్కడన్నా రైస్ పార్సల్ తీసుకొని వెళ్ళాలి. వాన అయితే చూడండి ఒకసారి ఎట్లా కొడుతుంది ఇక్కడ, ఫుల్ సాగు కొడుతుంది చూడండి, ఫుల్ నిల్చున్నాయి డిమార్ట్లోనే. టైం ఇంకా ఇప్పుడు ఇంకా సెవెన్ థర్టీనే, ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయి సాగు కొడుతుంది అట్లే. పాపం సెక్యూరిటీ వాళ్ళు వస్తున్నారు చూడండి వానలోని, వాళ్ళ డ్యూటీ చేయాలి తప్పదు కదా. భయ్యా బిల్ దేనా, ఏక్ మినిట్ దేరో లేలో భయ్యా. సో వాళ్ళ కష్టం వాళ్ళది పాపం, ఎవరెవరి కష్టం వాళ్ళది. అన్న గొడుగు తీసుకొని వచ్చిండు, బిల్లు మళ్ళీ ఇక్కడ తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమో ఎంట్రీ చేయించుకొని రావాలంట. ఇట్లా పడితే ఏందండి, మార్నింగ్ నుంచి వర్షం లేదు, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది వర్షం. బిల్లు అయితే అసలు ఇవ్వలే, బిల్లు తీసుకోరు. ఇంకా బండి అయితే సైడ్ కాపుకున్నా. అన్న ఉడిపి సైడ్ అంట. సో నేను మొన్న గోవా సైడ్ నుంచి వచ్చినా కదా, కారవార ఘాట్ సెక్షన్, అన్నది కలపగట్ట, అక్కడ చెప్పినా కదా లొకేషన్, ఆ ఊరంట అన్న వాళ్ళది. తన తను వాళ్ళ బండి గురించి తన ఓనర్ గురించి కానీ చెప్పాలి, ఫుల్ నవ్వు వస్తుంది తెలుసా. ఎందుకంటే అట్లుంది, బట్ అవన్నీ చెప్పకూడదు మనము, ఒకరిని గురించి మనం బ్యాడ్గా చెప్పడం పద్ధతి కాదు. సో బట్ నార్మల్గా చెప్తున్నా అనమాట. ಹಿಂಗೆ ಹಿಡ್ಕೊಂಬಿಟ್ರೆ ಹೆಂಗ ಗುರು ಮಾಡೋದು? ನೀವು ಹೆಂಗ್ ಹೆಂಗ್ ಮಾಡ್ತೀರಿ ಈಗ? ಕರ್ನೂಲ ಬಂದು ಹಿಂಗೆ ಹೋಗ್ತೀರಾ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಜಡ್ಜರ್ ಹಿಂಗೆ ಹೊರಟೋಗ್ತೀರಾ? ಈಗ ಮಳೆ ಬಂದ್ರೆ ಇನ್ನೂ ತುಂಬಾ ಕಷ್ಟ ಆಗೋಯ್ತಲ್ಲ ನಿಮ್ಗೆ.
ಎಲ್ಲಿ ಇರ್ತೈತೆ ಅಲ್ಲಿ ಮಲ್ಕೊಂಬಿಡು ಸುಮ್ಮನೆ. ಏನು ತಲೆ ಅಲ್ಲಿ ಇರ್ತೈತೆ ಅಲ್ಲಿ ಸೈಡ್ ಏನು ಪೆಟ್ರೋಲ್ ಬಂಕ್ದಾಗ ಹಾಕಿ ಮಲ್ಕೊಂಬಿಡು ಮಲ್ಕೊಂಬಿಡು ಬೆಳಗ್ಗೆ
ಎಲ್ಲಿ ಮಲ್ಕೊಂತೀರಿ? ಅಲ್ಲ ಅಲ್ಲ, ಫುಲ್ ಮಳೆ ಬಂದ್ರೆ ಅದು ರೋಡ್ ಚೆನ್ನಾಗಿಲ್ವಲ್ಲ,
ಏನು ಹೇಳೋದಲ್ಲ, ಫೋನ್ ಮಾಡಿ ಹೇಳೋದು.
ನಿಮ್ಮ ಓನರ್ ಕೇಳ್ತಾರೇನು?
ಕೇಳ್ತಾನೆ ಬೆಳಗ್ಗೆ ಯಾಕೆ ನೈಟ್ ಎಲ್ಲ ಹೋಗ್ಲಿಲ್ಲ ಅಂತ ಕೇಳ್ತಾನೆ.
ಹಾ, ಏನ್ ಹಿಂಗ್ ಮಳೆ ಬಂದ್ರೆ ಹೆಂಗಂತ? ಅದು ಬೇರೆ, ಆ ರೂಟ್ ಬೇರೆ, ಅಷ್ಟು ಏನ್ ಚೆನ್ನಾಗೇ ಇಲ್ಲ ಅದು.
ಎಲ್ಲ ರೋಡಿಗೆ.
ನೀರು ಬರೋದ್ಮೇಲೆ
ಅದೈತಲ್ಲ ರಾಯಚೂರಿಂದ ಸ್ವಲ್ಪ ರೋಡ್ ಕನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ ಬೇರೆ ನಡೀತಾ ಇದೆ, ತುಂಬಾ ಕಷ್ಟ. ಹಿಂಗೆ ಬಂದ್ಬಿಟ್ರು ನೀವು ಸುಮ್ಮನೆ ಯಾಕೆ ಹಂಗಾದ್ರೂ ಅದೇ ರೂಟ್ ಹೋಗ್ಬೇಕಲ್ಲ ನೀನು. ಈ ಕರ್ನೂಲ್ ಬಂದು ಹೋದ್ರು ಹಂಗೆ ಹೋಗ್ಬೇಕು. ಎರಡು ಮೂರು ರೂಟ್, రెండు మూడు రూట్లు ఉన్నాయన్నమాట. మనం వచ్చేటప్పుడు మొన్న కూడా ఇట్లా వచ్చిన రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది. ಇವನೇನ್ ಗುರು ಹಿಂಗ್ ಬಂದ್ಬಿಟ್ಟು ಮತ್ತೆ ಆ ಕಡೆ ಹೋಗ್ಬಿಟ್ಟವನು.
ನಮಗೆ ತರಕು ಎಲ್ಲ ಅವ್ರ ಕೈಯೆಲ್ಲ ಮಾಡಿ ಟಚ್ ಮಾಡ್ಕೊಂಡು
ಅದೇನ್ ಸೈನ್ ಮಾಡ್ತಾರಪ್ಪ ಆ ಡಿಮಾರ್ಟಾಗ ಹಿಂಗಿಲ್ಲ. ಆ ಡಿಮಾರ್ಟಲ್ಲಿ ಅವ್ನು ಸೀಲ್ ಮಾಡಿ ಸೈನ್ ಹಾಕ್ಬಿಟ್ರೆ ಅಷ್ಟೇ, ಒಟ್ಟು ಮುಗೀತು, ಹೋಗ್ತಾ ಇರೋದು. ಇದೆಲ್ಲ ಹೊಸ ರೂಲ್ ಎಲ್ಲ ಮಾಡೋರು. ಈ ಕಡೆ ಬತ್ತವನೆ, ಬನ್ನಿ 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 ನೋಡೋಣ ಪಾಪ ಅಲ್ಲ వర్షంలో నానుకుంటూ వస్తున్నాడు. ಬೇರೆ ಗಾಡಿ ಏನಲ್ಲ.
A one six
ಮೇರಾ ಬಿ
zero.
K K ಟ್ವೆಂಟಿ ಯಾಕೆ ಗುರು ಕನ್ಫ್ಯೂಸ್ ಆಗ್ಬಿಟ್ರ ನೀವು?
ನಾ ಇದನ್ನ ನೋಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಇದನ್ನ ನೋಡ್ತಾ.
ಕನ್ಫ್ಯೂಸ್ అయిపోయి నాది కాదు నీది కాదు ಇಲ್ಲಟ. ಈಗ ಎಲ್ಲಿ ಸಿಗೋದು ಮತ್ತೆ?
ಪೆಟ್ರೋಲ್ ಬಂಕ್ ಬರ್ತೀರಾ?
ಎಲ್ಲಿ ಪೆಟ್ರೋಲ್? ನಾನು ಡೀಸೆಲ್ ಏನು ಹಾಕ್ಸಂಗಿಲ್ಲ, ನಮ್ದು ಐತೆ.
ಅಲ್ಲ, ನಾನು ಹಾಕ್ಸೋದಕ್ಕೆ ಇರ್ತೀರಾ? ನಿಮ್ಮ ನಂಬರ್ ಕೊಡಕ್ಕೆ ಕೊಡಿ.
ನೀನು ಎಲ್ಲಿ ಹಾಕ್ಸ್ಕೊಂತೀರಾ?
ನೀವೆಲ್ಲಾರು ಊಟಕ್ಕೆ ನೀವು ಸ್ಟಾಪ್ ಮಾಡಿದ್ರು ನಾನು ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ.
ಕೊಡಿ ಕೊಡಿ ಕೊಡಿ. ಎಲ್ಲಿ ಹಾಕ್ಸ್ಕೊಂತೀರಿ ನೀವು ಡೀಸೆಲು?
ಯಾವ್ದಾದ್ರು ಮೇನ್ ರೋಡಲ್ಲಿ ಫೋನ್ ಹಾಕ್ತೀನಿ.
ಹಾಂ ಓಕೆ, ಇದಕ್ಕೆ ಫೋನ್ ಮಾಡಿ. ಅದು ಗಾಡಿ ಒಳಗಡೆ ಐತೆ ಮೊಬೈಲು. ಈ ಊಟ ಎಲ್ಲಿ ಮತ್ತೆ? ಮತ್ತೆ ಎಲ್ಲಿ ಊಟ?
ಅದೇ ಇಲ್ಲೆಲ್ಲಾರು ಸಿಕ್ಕರೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಡೋಣ, ಮತ್ತೆ ಲೇಟ್ ಆಗುತ್ತಲ್ಲ, ಟೈಮ್ ಆಗುತ್ತೆ.
ಹೌದಾ, ಸರಿ ಓಕೆ.
ಇಲ್ಲಾಂದ್ರೆ ring road, outer ring road ಅಂತಲ್ಲ, ಆ ಕಡೆ ಈ ಕಡೆ ಇಲ್ಲ
ಹಾಂ ಆಯ್ ಅಲ್ಲೆಲ್ಲಿ ನಿಲ್ಸಾಗಿ ಮಳೆ ಬರ್ತಾ ಇತ್ತಲ್ಲ, ಏನು ಮಾಡೋದು?
ನೋಡೋಣ. ಮುಂದೆ ಕಡಿಮೆ ಆದಂಗೆ ಆಯ್ತು ಇಲ್ಲ.
ಹ್ಞೂ ಸರಿ. లోపల బండి లోపల కూడా వాటర్ వచ్చేసినాయి. అబ్బా వర్షం పడితే చూడండి ఎలా ఉందో, మన గ్లాస్ అంతా ఫుల్ ఫాగు. మనకు లెఫ్ట్ సైడ్ చూడండి మిర్రర్లో, అంటే మనం అట్లీస్ట్ లెఫ్ట్కి బండి తీసుకోవాలన్నా కూడా ఏంది కనిపించదు. లెఫ్ట్ సైడ్ వెహికల్స్ వస్తున్నాయా లేదని కూడా క్లారిటీ ఉండదు అనమాట. ఇక్కడ మనకు రైట్ సైడ్ కూడా చూడండి. సో ఇది అంటే ఇలా ఉంటుంది, మనం గ్లాస్ డౌన్ చేసి వర్షం లోపలికి వస్తుంది, మిర్రర్లో ఏంది కనిపించదు. బ్యాక్ సైడ్ నుంచి మనకి ఏం వెహికల్స్ వస్తున్నాయి ఏందని చెప్పేసి. ఏమంటే మనమే కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి అటు ఇటుగాన. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా పర్వాలే కానీ కొంచెం ఇలా వర్షం పడే టైంలో ఇలాంటి టైంలో జాగ్రత్తగా ఉండడం మనకే బెటర్ అనమాట. డీమార్ట్ దగ్గర నుంచి అవుటర్ రింగ్ రోడ్ దగ్గరకు వస్తానే చూడండి, వర్షం అయితే అస్సలే లేదు, ఫుల్ స్టాప్ అయిపోయింది అనమాట. ఇక్కడ వర్షమే పడలేదు అసలు. చూసారా బ్రో, వాన అయితే వాంచి కొట్టింది. సో అక్కడి నుంచి పదహైదు కిలోమీటర్ అవుటర్ రింగ్ రోడ్డు. వర్షం వస్తుంది కదా అని చెప్పేసి అక్కడే ఆగిపోయింది, నేను అక్కడే ఆగిపోయేవాడు, వర్షం పడుతూనే ఉంటుంటే. సో ఇప్పుడు మనమైతే అవుటర్ రింగ్ రోడ్లో వెళ్తున్నాం, చూస్తున్నా వర్షం అయితే లేదనమాట.
సో అంతే. సో మన లైఫ్లో కూడా అంతే బ్రో, ఏదో కష్టాలు వచ్చినాయని చెప్పేసి మనం ఆగిపోతే అక్కడే ఉంటాం. సో కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి కదా అని చెప్పేసి ముందరకు పోతుంటే ఇలా మన జర్నీ సాగుతూనే ఉంటుంది. కష్టం ఉంటుంది, సంతోషం ఉంటుంది, అన్నీ ఉంటుంది. సో ఈ వర్షం లాగా అనమాట. ఎందుకు ఇది చెప్పానంటే సో కొన్ని ఉన్నాయి లైఫ్లో, కానీ అవన్నీ వద్దు. సో మనం జస్ట్ ఇప్పుడు బ్లాగింగ్ బ్లాగింగ్ లానే చేస్తాం అనమాట. సో షాద్నగర్ టోల్ దగ్గరికి వచ్చేసి ఫుడ్ అయితే తిన్నామని చెప్పేసి సైడ్ అయితే ఆపుకున్నా. మనం ఈ రూట్లో వస్తే రెగ్యులర్ డాబా అనమాట ఇది. ఇంకా ఫుడ్ అయితే ఎక్కిమా రోటీ అయితే తీసుకున్నాం అనమాట. ఒక్కొక్క డాబాలో ఒక టేస్ట్ ఇస్తారు, సూపర్ ఉంది ఇక్కడైతే. టైం చూసుకుంటే లెవెన్ అవుతుంది. ఎంత ముందుగా వెళ్దాం అనుకున్నా కూడా ఏదో విధంగా టైం అయితే అయిపోతుంది. అసలు మనం అనుకున్నట్టు జర్నీ జరగదు, ఏం చేయడానికైతే కాదు. యాక్చువల్గా మేడ్చల్ దగ్గరే సైడ్ ఆపుకొని ఫుడ్ తీసుకున్నాం అనుకున్న పార్సల్, అక్కడ వర్షం పడుతుండే లైట్గా, అందుకోసం అని చెప్పేసి ఇంకా బండి అయితే ఆపలే వచ్చేసిన అనమాట. లేకుంటే మంచిగా ఉంటుంది మనకు తెలంగాణలో కూడా ఫుడ్ సూపర్ ఉంటుంది. ఈ డాబాలకు ఉంటే ఆర్డర్ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది, కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, సో ఫుడ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఏం చేయడానికి అయితే కాదు. సో మనం ఈ లైన్లో వస్తే ఇంక ఇదే రెగ్యులర్ అనమాట. ఇంకోటి ఏం తెలుసు, ఇక్కడ మా ఓనర్కి సంబంధించిన బండి ఇంకోటి కూడా ఇక్కడే ఉంది. డ్రైవర్ ఎవరని తెలియదు, పడుకున్నట్టున్నాడు. ఫుడ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళి చూడాలి ఎవరున్నారు డ్రైవర్ ఏంటి అని చెప్పేసి. ఉన్నారా? సో ఇది మన బండి, అక్కడ ఉంది కదా బీటీ అని చెప్పేసి, అది కూడా మా ఓనర్దే అనమాట. చాలా బండ్లు ఉన్నాయి. సో అందుకోసం ఒకే లైన్ మీద తిరుగుతున్నప్పుడు కొంచెం ఆర్టీఓతో ప్రాబ్లం ఉండే అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేమ్ బోర్డ్ అయితే చేంజ్ చేసారనమాట. సో అలా ఉంటే నిలపరనమాట. ఇలా ఒకే నేమ్ బోర్డు ఉంటే ఎక్కువ బండ్లు ఉన్నప్పుడు ఆర్టీఓతో అయితే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఏమప్పా చేస్తున్నారు, ఏమప్పా చేస్తున్నావో? సో తెలిసిన వ్యక్తే. డ్రైవర్ అయితే ఫుల్ నిద్రలో ఉన్నాడు, ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి లేస్తుండు, మాట్లాడుతుండు. కానీ నిద్ర వస్తుంది మళ్ళీ మాట్లాడతా బ్రో అంటే ఇంక సర్లే ఇంకేం మాట్లాడతాం మనం. సో ఎవరికైనా కూడా నిద్ర ఇంపార్టెంట్ కదా, సో మనకు కూడా తెలుసు కదా ఎలా ఉంటుంది సిచ్యువేషను, అందుకోసం అని చెప్పి వచ్చేస్తున్నా.
నాకు కూడా నిద్ర వస్తుంది, బట్ అట్లీస్ట్ ఫుడ్ తిన్నాక ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అన్నా వెళ్ళి పడుకున్నామని చెప్పి కొత్తకోట వరకు వెళ్ళి అక్కడ పడుకుంటే బెటరు. కొంచెం జర్నీ అయితే తొందరగా జరుగుతుంది, లేదంటే జర్నీ జరగదు ఇక్కడే ఉంటే. సో ఇట్లా డాబాల దగ్గర పెట్టి పడుకోవడం కూడా మనకే మంచిది అనమాట. రోడ్డు మధ్యలో ఎక్కడంటే అక్కడ పెట్టి పడుకున్నామంటే <clears throat> diesel కొట్టేయడం, బ్యాటరీలు కొట్టేయడం ఇట్లానే జరుగుతూ ఉంటాయి. ఈడైతే మనకు ఒక ఇరవై ముప్పై రూపాయలు వాళ్ళకి పార్కింగ్ ఇచ్చేసినామంటే సో మనం ఏ టైం చెప్తే ఆ టైంకి లేపుతారన్నమాట. పలానా టైం పోవాలంటే ఆ టైంకి వచ్చి లేపుతారు. మన అలారంతో కూడా అవసరం లేదనమాట. హాయ్ గైస్, గుడ్ మార్నింగ్ అందరికీ. నైట్ త్రీ వరకు జర్నీ చేసిన, కర్నూలు టోల్ దగ్గర వచ్చేసి పడుకున్నా. ఇక్కడ మళ్ళీ మార్నింగ్ లేచి చూస్తే సెవెన్ థర్టీ అవుతుంది. నేను ఫైవ్ అట్లా లేచి ఇక్కడ నుంచి వెళ్దాం అనుకున్నా. సో ఏం చేయడానికి కాదు, నిద్రపోతే మనం ఎప్పుడు లేస్తాం, మనకే క్లారిటీ ఉండదు. సో ఇక్కడ ఛాయ్ తాగేసి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి, ఛాయ్ తాగాలని చెప్పేసి ఇక్కడ ఛాయ్ మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ రెస్టారెంట్ అయితే ఒకటి కొత్తగా ఓపెన్ అయింది, చాలా మంచిగా ఉంది. నాయన రెస్టారెంట్ కాదు చూసుకుంటే ముందుకు వెళ్ళిపోతారు ఆ బండి ఒకటి. నెక్స్ట్ టైం ఇలా రిటర్న్ వచ్చేటప్పుడు ఆ రెస్టారెంట్లోకి వెళ్ళాలి ఒకసారి కాఫీ తాగడానికి. సూపర్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో రెస్టారెంట్, చాలా మంచిగా డెకరేట్ చేశారు. అక్కడ కార్లో ఛార్జింగ్ పాయింట్ కూడా పెట్టారు, కనిపిస్తుంది కదా, దాంట్లో ఎలక్ట్రికల్ అనమాట, ఛార్జింగ్ పాయింట్ కూడా పెట్టినారు. హోటల్స్ వాళ్ళు కూడా బిజినెస్ మంచిగా నేర్చుకున్నారు. సో ఇప్పుడు ఎలక్ట్రికల్ కార్లు ఎక్కువ అయిపోయినాయి కదా, సో వాళ్ళు అలాగే ఛార్జింగ్ పెట్టుకున్నట్టు ఉంటుంది. సో వాళ్ళు హోటల్లో యూజ్ చేసి వాళ్ళకి బిజినెస్ చేసినట్టు ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకోవడానికి మళ్ళీ అమౌంట్ పే చేయాలనుకుంటా, ఊరికైతే ఉండదు కదా. కరెంటు బిల్లు ఎవరికైనా ఒకటే వాంచి పెట్టేస్తుంది.
సో గుత్తి దగ్గరికి రాగానే మొన్న ఒకసారి పంచర్ వేయించిన షార్ట్ వీడియో పెట్టినా కదా, సో అక్కడ రాగానే మళ్ళీ tyr అయితే పగిలిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చి ఇక్కడ పంచర్ షాప్ దగ్గర అయితే tyr అయితే చేంజ్ చేసుకుంటున్నా. మనమే చేంజ్ చేసుకోవచ్చు, కాకపోతే టైం లేదు, కొంచెం తొందరగా వెళ్ళిపోతే అన్లోడ్ అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ స్టెప్నీ tyr change చేసుకుని ఇదంతా పైసలు మన చేతి నుంచే పడతాయన్నమాట, ఓనర్ అయితే ఇవ్వడు. ఎందుకంటే స్టెప్నీ చేంజ్ చేసుకోవడానికిను పంచర్ వేయడానికి చాలా తేడా ఉంది కదా, ఇది మన చేతుల్లో ఉండే పనే కాబట్టి ఏం చేయడానికి కాదు. సో స్టెప్నీ tyr కూడా అంత మాత్రమే ఉంది. ఇక్కడ tyr అయితే చూడవచ్చు ఎట్లా పగిలిపోయిందో. అరే ఏమైందో ఏమో, మంచిగా ఉంది tyr, మంచిగా ఉన్న టైరే పగిలిపోయింది. Left side tyre right side tyre అయినా పగిలిపోయింటే మంచిగా ఉంటుంది, అది కొంచెం ఓపెన్ అయింది, అది పోయినా ఇబ్బంది లేకుండా ఉంటుండే. ఈ టైరే పగిలిపోయింది. ఇక్కడ మనకు పంచర్ అయిన tyr అయితే చూస్తున్నారా, లిఫ్ట్ చేస్తున్నా. సో ఇలా చేయడం చాలా రాంగ్ అనమాట. మన బండిలో వీల్ బిట్ లేదనమాట, దాని నుంచి ఇంకా రింగ్ పానతోనే మనం అయితే లిఫ్ట్ చేస్తున్నా. ఇలా చేస్తున్నప్పుడు మనకు ఇక్కడ ఒక చిన్న లాక్ అయితే ఉంటుంది. ఆ లాక్ అయితే మనము అది రివర్స్ రాకుండా ఆన్లో పెట్టుకోవాలన్నమాట. అంటే దానికి సెట్ చేసుకోవాలి, లేదనుకో ఆ స్లిప్ అయిందనుకో మన చేతిలో పడి చాలా ఎఫెక్ట్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంటుంది అనమాట. तुम ऐसा ढकल लो, तुम ऐसा ढकलो, मैं टाइट कर रहा हूँ। अंदर से इधर फिट नहीं, इधर से सेट हो रहा है ना। हाँ ठीक है, चलो चलो, वो मोबाइल दे दो. సో ఏదో ఒకటి అర్జెంటుగా మనకు అన్లోడ్ అవుతుంది, తొందరగా రా అనే టైంలోనే ఇట్లాంటి ఏదో ఒకటి అవుతుంది. ఏదో కొంచెం తొందరగా అన్లోడ్ అయితే ట్రిప్పులు అయితే మనకి ఏదో ఒక పది రూపాయలు వస్తాయి కదా అని చెప్పి ఆశ అనమాట. ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఇంకా మన టైం బాగుంది. గోవా ట్రిప్ వెళ్ళినప్పుడు ఆ ఘాట్ సెక్షన్లో ఇక్కడే కాలే, ఆ ఘాట్ సెక్షన్లో అయితే ఇంక అంత ఇంత ఉండదు మన బాధ. ముందరికెళ్ళి గుత్తి టోల్ దగ్గర టిఫిన్ తిన్నామని చెప్పి అనుకొని వెళ్తూ ఉన్నా, ఆలోచన పెట్టుకొని వెళ్తున్నా, పట్ అని చెప్పి ఆయన సౌండ్ వచ్చేసింది. మళ్ళీ యూటర్న్ చేసుకొని వచ్చి పంచర్ షాప్ దగ్గర అయితే చేంజ్ చేసుకున్నాం అనమాట.
लो लो चाय लो।
नहीं नहीं नहीं, चाय नहीं चाहिए भैया।
अरे ले लो यार,
भैया अभी कैसा पीना है मेरे बोलो, ఎట్లా తాగాలన్నా?
अरे पी लो, अरे पी लो यार।
Thanks భయ్. సో నీళ్ళ కోసం అని చెప్పి నీళ్ళు అడిగితే అన్న చాయ్ ఇచ్చిండు.
నిమ్మలంగానే పోతా అన్న. క్యాప్ ఇక్కడ సైడ్ ఆపుకొని నీళ్ళు తీసుకున్నామన్నా కూడా టైం లేదు, తొందరగా వెళ్దామని చెప్పేసి టోల్ దగ్గర అడిగితే పాపం అన్న మంచి కోల్డ్ వాటర్ ఇచ్చిండు. ఆ ఛాయ్ ఇచ్చిండా, ఆ ఛాయ్ అంతా మింద పడింది. వాటి నుంచి జస్ట్ ముందర వచ్చి సైడ్ కన్నా ఆపి టీ తాదాం లేదు అనుకుంటే అది కూడా మింద పడింది అంతా ప్యాంటు మీద. అనిపిస్తుంది కదా కియా షోరూమ్ అనమాట. ఇక్కడే మనకు కార్లు అన్నీ రెడీ అవుతాయి. ఇంకా లారీలు కూడా చూడండి, లోడింగ్ కోసం ఎన్ని లారీలు వచ్చినాయి అనమాట. ఇక్కడ నుంచి అన్ని బయట స్టేట్లకంతా తీసుకొని పోవడానికి అనమాట ఇవంతా కార్లని. ఇంకా చాలా ఉన్నాయి అవతల. ఇక్కడ కియా షోరూమ్ దాటుకుంటాను. ఇక్కడ మనకు ముందర వస్తానే ఇక్కడ రైట్కి అయితే రోడ్ అయితే కనిపిస్తుంది కదా, సో ఇట్లే వెళ్ళాలన్నమాట. ఇది పెనుగొండ, పెనుగొండలోకి అయితే వెళ్తాను అనమాట. ఇట్లా వెళ్తే గాలిమరలు అయితే చూడండి, ఇక్కడ ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయి గాలిమరలు.
పెనుగొండలోకి వచ్చిన తర్వాత ఇక్కడైతే సర్కిల్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం రైట్ అయితే తీసుకుంటే తుమ్కూరు రూట్కి అయితే వెళ్తాం అనమాట.
అవును బస్ సౌండ్ అల్లి నిలిచిపెట్టావునా బస్ సౌండ్ అంతా నిలబెడితే ఎట్లా? బా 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 నువ్వు ముందర బా, నువ్వు ముందర బా. ఏ అమ్మాయి గలీజ్ నాయలంతా. మనమైతే మధుగిరి దగ్గర వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ మనకు ముందర బోర్డు అయితే చూడండి, మధుగిరి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనకు ఏడు కిలోమీటర్లు పోతే టౌన్లోకి వెళ్తాము. మనం ఇక్కడ ముందర జంక్షన్లోకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే బైపాస్ మీద వెళ్ళిపోతాం అనమాట. ఇంకా రోడ్డు అయితే చూసుకుంటే సూపర్గా ఉంది. మనకి పెనుగొండ నుంచి కొంచెం కర్ణాటక బార్డర్ వరకు కొంచెం అక్కడక్కడ రోడ్ అంతా గుంటలు అనమాట, అంత బాగలేదు. సో మళ్ళీ ఇంకా కర్ణాటక ఎంట్రీ అయిపోయిన తర్వాత ఇంకా సూపర్గా ఉంది అనమాట రోడ్ అయితే. అంతా two way top and top పోతుంది బండి అయితే మాత్రం సూపర్ ఉంది.
ఇక్కడ మనకు రైట్ సైడ్లో డీమార్ట్ అని చెప్పేసి పెద్దగా బోర్డు అయితే కనిపిస్తుంది కదా. సో డీమార్టే కాకుండా ఇంకా వేరే వేరే షాపింగ్ మాల్ కూడా దీంట్లో అయితే ఉన్నాయన్నమాట. ఐనాక్స్ మాల్ కూడా ఉంది ఇక్కడైతే చూస్తున్నారా, ఇదే అనమాట.